ఏముందండి
అదొకటి ఇదొకటి విషయాలు మాట్లాడమంటుండ్రు.
అంతే.
రికార్డ్ చేసుకుంటూ మంచిగా మీకు వీడియోలు వస్తాం.
ఊటిపిటి గంగిడి ఒటిపిట గంగిడి బిర్లా బుచ్చి కింగున్నాసి కంకరాలు బిడ్డి మీసాల బుచ్చి గొడిగెరామి కమ్మర్ సాయి కుమ్మారెలు బాదార్ బుచ్చు బయట వీరమ్మ మీసాల బుచ్చమ్మ ఏడుగల పుల్లమ్మ యవసమ రామక్క ముద్దుల సత్యమ్మ భూతుల చంద్రమ్మ కమ్మరి మారమ్మ కుమ్మరెల్లమ్మ అవసలంగటమ్మ మంగళ మారమ్మ దగ్గర వాళ్ళకి అంటే సూది గాచి సుఖపతి పెట్టా కర్రు గాచి కాటిక పెట్టా పండు వీకి బిర్లు పెట్టా ముండ్ర గాచి ముడికిందేసిన వడ్డీ లేకుంటే పెట్టా సంచా ముక్కులు పోసా నత్తులు పెట్టా చెవులు పోసిన గంటలు పెట్టా ఇద్దరికి ఒక్క అమ్మితే గుద్దంతా పెట్టినా పొవ్వాకిత్తు పోసు పెట్టినా గాహణంపు తాళం పెడితే మొక్కాళ్ళు పట్టుకోడు మోచేతులు పట్టుకోడు సస్తవన్నోళ్ళు బత్తవన్నోళ్ళు కుయ్య కుయ్యలు బర్ర బర్రలు దిద్దాయకుండలు నేల దెబ్బలు పరికి దెబ్బలు మీది దెబ్బలు ఓటిపిడి దెబ్బలు ఓటిపిడి దెబ్బలు లెక్క. ఇప్పుడు రవరకాటే గాడి పోతుంది, శుభొచ్చి ఆలుతున్నాయి, మసిమతులు మాట్లాడుతున్నాయి, తెడ్డు గంతులేస్తున్నాయి, పొక్క రాలు తాకు రాతున్నాయి, గుండ్రాలు గుద్ది రాతున్నాయి. నాయనా నీకు దండం చేస్తా.
మంచి చాలు అయిపోయి.
పోసానా
చాలు నాయనా, విన్నావా?
అమ్మా అమ్మా నా చేతగా తల్లి నీ దయకాలం అవుతా.
కాలు మొక్త అనొద్దు.
అరే అడక తింటూ ఉన్నాయ్యా అమ్మ.
ఆహా అనొద్దు. అయ్యా ఇను, నువ్వు అడక, నువ్వు ఇంటవా?
నా 70 రూపాయలు కదే,
నువ్వు అడక తింటే అయినా సరే
నా 70 రూపాయలు కదే.
నీ దెబ్బ ఎక్కడి
అయ్యా ఒకటి ఇను, అడక తింటే అయినా ఏజ్కి పెద్ద అయినవు అనొద్దు.
అట్లేం లేదు. అప్పుడు బ్రాహ్మణులు కూడా భిక్షాందేహి అని చెప్పేసి ఇల్లు తిరిగి భిక్షాటన చేసుకున్నారు.
అందరికీ ఉంది
సాయిబాబా, సాక్షాత్తు సాయిబాబా కూడా ప్రతి ఇంటికి వచ్చేసి ఆయన భిక్ష టైంకి వచ్చేసి రొట్టెనా ఏం పెడితే అది తీసుకొని పోయాడు.
అట్లా తీసుకొని తిని పోయాడు.
సో ఈ రోజులలో మనకు అసలు ఆ భావన అవసరం లేదు. ఈ సమాజంలో ఎంతో ఉత్తమమైనటువంటి చదువులు చదివిపించి వాళ్ళకి ప్రభుత్వ ఉద్యోగాలు ఎన్నో రకాలైన నెలకు 2 లక్షలు 3 లక్షలు జీతం ఇచ్చి వాళ్ళకు ఒక కారు ఇచ్చి బంగ్లా ఇచ్చి అన్ని ఇచ్చినాక కూడా వాళ్ళు మాకు ఏదన్నా పని చేయాలంటే ఏమి ఇస్తావు అని చెప్పేసి అడుగుతున్నారు.
మరి
అట్లాంటిది మీరు ఈ సమాజంలో మన భారతీయ సంస్కృతిలో మీరు కూడా ఒక వృత్తి,
అట్లా నీ వృత్తి నువ్వు చేస్తున్నావు అనుకో
ఒక అధ్యాపకుడు టీచర్ ఎట్లయితే బోధన చేస్తున్నాడో, ఒక కమ్మరి కుమ్మరి వడ్రంగి గౌడ ఎట్లయితే చేతి వృత్తులు చేస్తున్నారో, భారతీయ సంస్కృతి సాంప్రదాయంలో మీరు కూడా మాకు వంశపారపర్యంగా వస్తున్న మా తాత ముత్తాతల కానుంచి వస్తున్నటువంటి సంస్కృతి సంప్రదాయాల్ని ఇంకా మీరు కాపాడుతున్నారు.
అవ్వది పడ్డది
మీకు ఈ మనస్ఫూర్తిగా అభివందనం చేస్తూ తెలియజేస్తా ఉన్నాను. ఇలానే మీకు ఆ భావన ఎప్పుడు కలగొద్దు, నేను అడుక్క తింటున్నటువంటి భావన ఎప్పుడు కలగొద్దు.
అనొద్దు.
ఈ సమాజంలో ఉన్న ప్రతి ఒక్కరం కలిస్తేనే ఇప్పుడు ఇక్కడ ఈ ఇల్లు కట్టిన దాంట్లో సిమెంట్ ఉంటుంది, మట్టి ఉంటుంది, ఇటుక ఉంటుంది, దర్వాజా ఉంటుంది, పూలు ఉంటాయి, అన్నీ ఉంటాయి. కానీ ఏ ఒక్కటి కూడా దీన్ని మట్టి మట్టి అంటాం, కానీ ఆ మట్టి అని ఇల్లు నిలబెట్టింది. కాబట్టి మనం అట్లాంటిది ఏం లేదు తాత, చాలా అద్భుతమైనటువంటి పని చేస్తున్నారు మీరు.
అవ్వది పడ్డది.